మొన్న ఒక సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మూసి హైడ్రా బాధితులు ఎవరైతే ఉన్నారో మూసి బాధితులు వాళ్ళ ఇండ్లు తీసుకెళ్ళి జవహర్ నగర్లో కట్టిస్తా, నేను అక్కడ స్కూల్స్ హాస్పిటల్స్ అన్నీ చేయిస్తాం, మీ పిల్లలకి ఇబ్బంది లేకుండా అని చెప్తున్నారు. అయితే నేను అనేది ఏంటంటే వాళ్ళకి ఇల్లు కట్టియడం కానీ, మీరు ఏదైతే నూట యాభై గజాల్లో ఇల్లు కట్టిస్తామంటున్నారు కదా, ఆ ఇల్లు కట్టియడం కానీ వాళ్ళకి హాస్పిటల్ సదుపాయం కానీ అన్నీ చేసినాకనే ఈ మూసి ఈ మూసి యొక్క సుందరీకరణ అప్పుడు మొదలు పెట్టాల్సింది. మీరు అదేం చేయకుండానే వీళ్ళని ఏ రెంట్ తీసుకోవాలన్నా ఎక్కడికి వెళ్ళి ఉండాలన్నా మొత్తం సామాన్లు తీసి బయట పడేసేసి మొత్తం పడగొట్టేశారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ రూమ్ రెంట్ తీసుకోవాలి, ఎక్కడ దొరుకుతాయి ఫ్లాట్లు రెంట్కి? నూట యాభై గజాల్లో ఇస్తామంటున్నారు. అదే ఇచ్చేది ఏదో ముందే కట్టించి వాళ్ళకి అందులోకి పంపిస్తే చాలా సంతోషంగా ఉండేవాళ్ళు కదా. మీకు ఇన్ని శాపనార్థాలు, ఇన్ని తిట్లు, ఇన్ని బూతులు వచ్చి మాట్లాడేవాళ్ళు కాదు కదా. మీరు అదన్నీ ఏమి మొదలు పెట్టకుండా వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మీరు ఏదో తప్పు చేసిండ్రు అన్నట్టు మీ అధికారులు, మీ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వమైనా సరే, మీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏ ప్రభుత్వం అయినా సరే మీరు తప్పు చేయబట్టే ఈరోజు వాళ్ళు దోషులు లెక్కలు నిలబడ్డారు. మీరు ఆ రోజు పర్మిషన్లు ఇవ్వకపోతే ఇదంతా వచ్చేది కాదు కదా. ఈరోజు శాపనార్థాలు పెట్టేవాళ్ళు కాదు కదా. అవన్నీ ఏం చేయకుండా ఈరోజు వచ్చేసి వాళ్ళని నేరస్తుల లెక్కల నిలబెట్టారు నడి రోడ్డు పైన. ఒక ఆయన కోటి రూపాయల మిషన్ పోయిందని ఏడుస్తాడు, ఒక ఆమె ఇల్లు కూలిపోద్దామని సూసైడ్ చేసుకుంది. ఇవన్నీ ఎవరికి? ఇంకో విషయం, ఎఫ్టీఎల్లో మీ అన్నగారైనటువంటి తిరుపతి రెడ్డి గారిది ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని చెప్పేసి నోటీసులు ఇచ్చారు. తిరుపతి రెడ్డి గారిది ఎందుకు కూలగొట్టట్లేదు? నెల రోజులైంది కదా మీ అన్నగారిది, కూలగొట్టండి సార్. అది ముందు అది కూలగొడితే మన నుంచే మొదలు కావాలి, మనం ఏం మార్పు చేయాలనుకున్నా. ఇంకో విషయం, రెండు వేల పంతొమ్మిదిలో మీరేం మాట్లాడారంటే హైదరాబాద్లో ఉన్న యాభై లక్షల మంది చెత్త తీసుకెళ్లి జవహర్ నగర్లో పడేస్తున్నారు అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో వినండి.
జవహర్ నగర్ లో వెయ్యి ఎకరాలు ఉంది ప్రభుత్వాన్ని. జవహర్ నగర్ లో వెయ్యి ఎకరాలు ఉంది ప్రభుత్వాన్ని. మూసీలున్న పేదోళ్ళందరికీ తలా నూట యాభై గజాలు చేసి ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిద్దాం.
ये बीस साल में हैदराबाद शहर बढ़ते बढ़ते ये जवाहर नगर तक आ चुके हैं अध्यक्ष महोदय। ये जो हैदराबाद में पचास लाख लोग जो कचरा है वो पूरा उठा के जवाहर नगर डंपिंग यार्ड में डाल रहा है।
ఈరోజు ముసి సుందరీకరణ కోసం ఇదంతా చెత్త ఈ కంపులో ఏడుంటారు అంటున్నారు. ఈరోజు మళ్ళీ మీరు అక్కడ చెత్త వేశారు, ఆ చెత్తలోనే ఈరోజు ఇల్లు కట్టేయాలనుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయం మీకు? అయ్యా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరు మాట్లాడుతూ హరీష్ రావుని అలాగే కేటీఆర్ గారిని చదువుకోని సన్నాసులారా, మీరు ఇట్లా చెప్తున్నారు అట్లా చెప్తున్నారు, వాళ్ళని రెచ్చగొడుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మీ నల్గొండ ఈ మూసీ నది పరివాహక ప్రాంత ప్రజలు బాధపడుతున్నారు, కలుషితమవుతుందని చెప్తున్నారు కదా. ఏదైతే మీరు చేయాలనుకున్నది ఏదైతే చేస్తున్నారో అది వాళ్లకు పునరావాస కేంద్రం కల్పించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాక నూట యాభై గజాల్లో వాళ్ళకి ఇల్లు కట్టించిన తర్వాత మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టు మొదలు పెట్టాల్సింది. మీరు చదువుకున్న తెలివిపరులు వాళ్ళని ఉన్న ఫలంగా నడి రోడ్డు పైన వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతారు సార్? మీరు మాట్లాడేది కరెక్ట్గా ప్రెస్ మీట్లో కరెక్ట్గా మాట్లాడుతున్నారు. మరి ఉన్న ఫలంగా ఎటు వెళ్ళిపోతారు? వచ్చి రెండు రోజులలో నోటీసులు ఇచ్చి వెళ్ళిపోండి అంటే ఎక్కడికి వెళ్ళిపోతారు? ఫ్లాట్లు రెంట్లకు దొరుకుతాయా? రూములు రెంట్లకు దొరుకుతాయా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఒకసారి చూడండి ఆయన ఏం మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఎవరో ఇల్లు పోతుందంటే ఏడుస్తుంది, దాన్ని పోయి అప్పుడు ఏం చెప్పాలి? ఈ హరీష్ రావో అగ్గిపెట్టె రావో ఎవడో ఏం చెప్పాలి? పోయి ఏం చెప్పాలి? అమ్మ భయపడకు, డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాం, అక్కడ స్కూల్ కట్టిస్తాం, ఈ మూసీతో ఉంటే నీకు కూడా రోగాలు వస్తాయని చెప్పాలి. కేటీఆర్ ఏం చెప్పాలి? ఇదే చెప్పాలి. ఈ సన్యాసులు చదువుకున్న అర్రమేమి మారరా నాయన, మారండి రా, దండం పెడతా మీకు.
మీరేమో మానవత్వం లేదంటున్నారు, వాళ్ళు మానవత్వం మర్చి ఇల్లు కూలుస్తున్నారు వాళ్ళు అంటున్నారు.
అరే మూసిలో పోయి డ్రైనేజీలు కట్టుకుంటే ఆ రోగాలు వస్తాయని వంద రేఖలు ఇప్పుడు. ఎందుకంటే ఇవన్నీ చదివితే చూసుకుంటా నాకు సైంటిస్టులు, అమెరికన్ సైంటిస్టులు కూడా చేసిన మూసి మీద నేను ఛాలెంజ్ చేస్తున్నా, మూసి కాలు వెంబడి తిరుగుదాం.